బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు బిగ్ బాస్ మూడో వారం అభయ్ నవీన్ని ఎలిమినేట్ చేసేసాడు. రెడ్ కార్డ్ ఇచ్చి వెళ్ళిపోవాల్సిన అభయ్ నవీన్ ఇక ఆడియన్స్ నిర్ణయంతోనే బయటకు వచ్చేసాడు. అయితే అభయ్ నవీన్ బయటకు వచ్చే ఒక కొన్ని గంటల ముందు, అంటే సాధారణంగా Bigg Boss shooting Saturday Sunday ఒకరోజు జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే మనకి సాటర్డే ఎపిసోడ్ సండే ఎపిసోడ్ అని తెలుస్తుంది, కానీ సాటర్డేనే అభయ్ నవీన్ ఎలిమినేట్ అయిపోతాడు. కానీ తనకు తనని బయటకు పంపించరు బిగ్ బాస్ వాళ్ళు, వాళ్ళ దగ్గరే అట్టు పెట్టుకుంటారు అనమాట. అయితే ఇక అభయ్ నవీన్ బయటకు వచ్చిన తర్వాత తను ఒక వీడియో చేసినట్టు తెలుస్తుంది. అది ఏంటి అంటే తన రెమ్యూనరేషన్ విషయంలో కూడా బిగ్ బాస్ కోత విధించినట్లు తెలుస్తుంది. అయితే తన రెమ్యూనరేషన్కు సంబంధించి ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నారని, అయితే ఆ రెమ్యూనరేషన్ మరి తనకి పూర్తిగా వస్తుందా రాదా అనే విషయం పైన కూడా ఒక క్లారిటీ లేదని అభయ్ బాధపడ్డాడు. ఎందుకనంటే ఇది నిజానికి గేమ్కి సంబంధించో లేకపోతే వేరే ఇంకేదైనా సంబంధించో కాదు, బిగ్ బాస్ రూల్స్ని పూర్తిగా బ్రేక్ డౌన్ చేయడం, బిగ్ బాస్తో అసభ్యకరంగా మాట్లాడడం, దుర్భాషలాడడం, ఇవన్నీ కూడా అభయ్ నవీన్ చేసిన పని. అయితే ఇంతకు మునుపు గతంలో ఎవ్వరూ కూడా ఇంత దారుణంగా అయితే తిట్టలేదు. ఒకటో ఒకసారి రెండు సార్లు మాత్రమే ఆ బిగ్ బాస్కి సంబంధించిన కొన్ని రూల్స్ని అతిక్రమించిన వెంటనే నాగార్జున వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కానీ అభయ్ నవీన్ కంటిన్యూస్గా ఒక ఒక కీ మోడ్లో తను తిడుతూ ఉండడంతో తన రెమ్యూనరేషన్కి కూడా చిల్లు పడినట్టు తెలుస్తుంది. మరి పూర్తిగా కట్ చేస్తారా, లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ కట్ చేస్తారా, లేకపోతే ఈసారికి క్షమిస్తారా అనేది వెయిట్ చేసి చూడాల్సిందే.